దేవునికి స్తోత్రం, దేవుని నామమునకే మహిమ. మరొక పాట పాడుకుందాం. యేసు త్వరలో వచ్చుచుండే ఎరిగియుంటివా ప్రియుడా, యేసు వచ్చు వేళ నీవు వేచియుందువా? యేసు త్వరలో వచ్చుచుండే ఎరిగియుంటివా ప్రియుడా, యేసు వచ్చు వేళ నీవు వేచియుందువా? కడబూర మ్రోగగనే ప్రభు యేసు దిగి వచ్చున్, నడి ఆకాశంబునకు ప్రభు చేరి నిన్ను పిలచున్. కడబూర మ్రోగగనే ప్రభు యేసు దిగి వచ్చున్, నడి ఆకాశంబునకు ప్రభు యేసు నిన్ను పిలచున్. వడిగా వడిగా ఉన్న రీతిని ప్రభుని చేరుకుందువా? ఆత్మపూర్ణులైన వారే ప్రభు కడకే గెదరు. వడిగా వడిగా ఉన్న రీతిని ప్రభుని చేరుకుందువా? ఆత్మపూర్ణులైన వారే ప్రభు కడకే గెదరు. యేసు త్వరలో వచ్చుచుండే ఎరిగియుంటివా ప్రియుడా, యేసు వచ్చు వేళ నీవు వేచియుందువా? మన పాపంబుల కొరకై ప్రభు ప్రాణం పెట్టేను, పవిత్రులం చేయుటకై ప్రభు తిరిగి లేచేను. మన పాపంబుల కొరకై ప్రభు ప్రాణం పెట్టేను, పవిత్రులం చేయుటకై ప్రభు తిరిగి లేచేను. మారు మనసు నొందకున్న చేరవు పరలోకము, మారు మనసు నొందిన వారే పరమున చేరెదరు. మారు మనసు నొందకున్న చేరవు పరలోకము, మారు మనసు నొందిన వారే పరమున చేరెదరు. యేసు త్వరలో వచ్చుచుండే ఎరిగి ఉంటివా ప్రియుడా, యేసు వచ్చు వేళ నీవు వేచియుందువా? యేసు త్వరలో వచ్చుచుండే ఎరిగి ఉంటివా ప్రియుడా, యేసు వచ్చు వేళ నీవు వేచియుందువా? ప్రభు యేసు రాకడా ఆలస్యమని ఎంచుచుంటివా, యోచించుచుంటివా? ప్రభు యేసు రాకడా ఆలస్యమని ఎంచుచుంటివా, యోచించుచుంటివా? కునికి కునికి నిద్రించెదవా, ప్రార్థన చేయుట మరచెదవా? రెప్పా పాటున ప్రభు వస్తే నీ గతి ఏమగును? కునికి కునికి నిద్రించెదవా, ప్రార్థన చేయుట మరచెదవా? రెప్పా పాటున ప్రభు వస్తే నీ గతి ఏమగును? యేసు త్వరలో వచ్చుచుండే ఎరిగి ఉంటివా ప్రియుడా, యేసు వచ్చు వేళ నీవు వేచియుందువా?